ఇక కర్నూలు జిల్లాలో చల్లా కుటుంబ సభ్యుల మధ్య వార్ ఇంకా కొనసాగుతోంది. అవుకు వైసీపీ జెడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మి ఫిర్యాదుతో దివంగత ఎమ్మెల్సీ చల్లా రామకృష్ణారెడ్డి కుమార్తెలు వాళ్ల పిల్లలపై కేసు నమోదు చేశారు. బృందారెడ్డి, పృథ్వీరెడ్డిలతో పాటుగా వాళ్ల కుమారులపై I P C section three twenty three, three fifty four, five nought six కింద కేసులు పెట్టారు. గతంలోనూ చల్లా కుటుంబ సభ్యుల మధ్య జరిగిన దాడులు, ప్రతిదాడులు కేసుల వరకు వెళ్లాయి. ఈసారి మళ్లీ అదే సీన్ రిపీట్ అయింది. చల్లా కుటుంబంలో వివాదం, శ్రీలక్ష్మి ఫిర్యాదులపై చల్లా రామకృష్ణారెడ్డి కుమారుడు విఘ్నేశ్వరరెడ్డి స్పందించారు. చల్లా కుటుంబంలో తరచుగా గొడవలకు జెడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మినే కారణమని ఆయన అంటున్నారు. తమ కుటుంబం జోలికొస్తే ఎవరిని వదిలే ప్రసక్తే లేదని, ఎంతవరకైనా వెళ్తానంటున్నారు. తన తల్లి సోదరులను శ్రీలక్ష్మి బజారుకీడ్చిందని, ఇకపై సహించేది లేదని చల్లా విఘ్నేష్ రెడ్డి శ్రీలక్ష్మిని హెచ్చరించారు.
ఈరోజు వాళ్ళని పిలుచుకొని దాడి చేసినారని మాట్లాడతారు. దాడి చేసినారు అని అంటే మీరు ఏం మాట్లాడినారు, దానికి వాళ్ళు ఏమి చేస్తున్నారు? మీరు మీరు అందరికీ మీరు ఆఫీసుల్లో మీరంతకు మీరు మాట్లాడుకొని, మీరు అక్కడ హైదరాబాద్లో వాళ్ళతో డిస్కస్ చేసుకొని, మీరు ఇళ్ళల్లో వచ్చి మీరు కొత్తగా నేర్పిస్తున్నారు మాకు రాజకీయం అనేది. ఈరోజు మీరు మీరు చూపించే దారిలో నేను నడుస్తాను. ఈరోజు వరకు మీ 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 పద్ధతిలో ఎదుర్కోవాలంటే మీ పద్ధతిలో నేను ఎదుర్కొంటాను. అలాగే సమాధానం కావాలంటే అలాగే సమాధానం ఇస్తాను. ఏముందండి ఇది? ఆడపిల్లలను ప్రతిసారి రోడ్డు మీదకి లాగి ఏం అమ్మ మీద పోలీస్ కేసులు, చెల్లెల మీద పోలీస్ కేసులు పెట్టుకుంటా ఏది ఏది జరిగిందో చెప్పకుండా, నేను ఓరల్గా చెప్పిన దానికే, ఆమె మాట్లాడిన దానికే రెండు కన్నీళ్లు పెట్టి ఓరల్గా చెప్పిన దానికే ప్రాముఖ్యత ఇస్తారనుకుంటే నేను సాక్ష్యాలతో సహా ఇస్తాను. మరి రమ్మనండి, ఏ విషయంలోనైనా కానీ నేను ఫేస్ టు ఫేస్ సాక్ష్యాలతో సహా మాట్లాడదాం. ప్రతిసారి ఏంటంటే ఇది ఏం చెప్పట్లేదు, నేను మాట్లాడట్లేదు అని చెప్పేసి వాళ్ళు చేతిలో సోషల్ మీడియా ఉందని చెప్పేసి ఎలాగంటే ఎలాగ రెచ్చిపోతుంటే చూసుకుంటూ కూర్చోవడానికి కాదు. నేను ఇక్కడ మా అమ్మ వరకే వచ్చిందంటే నాకేమండి, ఎవ ఎవరి గురించి నేను ఆలోచించాలా? ఇంతకాలం ఫ్యామిలీ అనుకున్నాను, ఇంతకాలం కుటుంబం అనుకున్నాను, ఇంతకాలం పరువు ప్రతిష్టలు అనుకున్నాను, ఎంతకాలం ఓర్చుకొని ఉండాలా?